హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మేమైతే బాగున్నాం, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి ఎస్టర్డే నైట్ బిగ్ బాస్లో ఏం జరిగింది అనేది ఆల్రెడీ నిన్న పోస్ట్ చేశాం కదా, అది ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. అండ్ దాని కంటిన్యూషన్ పార్ట్ ఇప్పుడు
మేము నిన్న అనుకున్నట్టు ఈవేళ sonia ఎలిమినేషన్ అవబోతుంది అని టాక్స్ అయితే వింటున్నాము. We are very happy.
Saturday Saturday episode కదా, Saturday episode already Nagarjuna sir గారు వచ్చారు, చాలా చక్కగా మాట్లాడారు. ఫస్ట్ టైం అబ్బా ఎంత చక్కగా మాట్లాడాడు నాగార్జున సార్ అనిపించింది.
కొన్ని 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 నాకు అంటే అవి కాకుండా ఇంకా మాట్లాడాల్సింది ఉంటే బాగుండేది, బ్లేమ్ చేయకుండా ఒకళ్ళని అన్నట్టు అయితే అనిపించింది. అవన్నీ ఇప్పుడు మాట్లాడుకుందాం మనం.
నాకైతే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది. నాగార్జున ఫస్ట్ టైము కొన్ని కొన్ని పాయింట్లు కరెక్ట్గా మాట్లాడారు.
బాగా మాట్లాడారు. అవును,
సో వాటిల్లో అయితే చెప్పక్కల, నిన్నే మనం అనుకున్నాం కదా నాగార్జున సార్ కొంచెం
మా
మమ్మల్ని పట్టించుకోండి, మా బాధ వినండి అని చెప్పి నిన్న.
ప్రేక్షకుల క్వశ్చన్స్ని అడగండి అని అయితే ఎట్లా అయితే అనుకున్నామో సార్ ఆ విధంగానే అడిగారు అన్నట్టయితే అనిపించింది. సరే, ఇవాళ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నిన్న నిన్న ఎపిసోడ్ అంతా కూడా నాగార్జున గారు వాళ్ళ మధ్య జరిగిన
ఓకే, ఫ్రైడే ఫ్రైడే episode కన్వర్జేషన్ ఒకటే ఉంది ఎక్కువ.
మొత్తం అదే జరిగింది.
ఫ్రై సాటర్డే ఎపిసోడ్ మొత్తం అదే అనమాట. సో స్టార్ట్ చేయడమే మనం నాగార్జున గారి గురించి స్టార్ట్ చేయడం. ఫస్ట్ ఫస్ట్ ఎవరెవరిని లేపారు, ఎందుకు లేపారు అండ్ ఏమేం క్వశ్చన్స్ అడిగారు, అవన్నీ ఇప్పుడు మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఫస్ట్ మనకి మాకు అనిపించిన పాయింట్స్ మాట్లాడతాం, అందరి గురించి కాదు.
అందరి గురించి కాదు కానీ మనకి ఎవరిదైతే బాగుంది, వీళ్ళైతే బాగా మాట్లాడారు అన్న వాళ్ళ గురించి మనం మాట్లాడుకుందాం.
మాకు
ఎందుకంటే అందరూ చూసిందే, అందరికీ తెలిసిందే కదా. మా ఒపీనియన్ ఏంటో మేము షేర్ చేసుకుంటాం. ఫస్ట్ అయితే నాకు నిన్న దాంట్లో మాత్రం ప్రేరణ మాత్రం బాగా నచ్చింది అసలు. ఈ మధ్య ప్రేరణ ఒకటి
ప్రేరణ మాట్లాడేది ఎక్సలెంట్గా మాట్లాడింది, అసలు భయం లేదు, ఏమీ లేదు. ఎవరు ఏమనుకుంటే నాకేంటి, ఎక్కడ ఉన్నది ఉన్నట్టు చెప్పేయాలి అంతే.
ప్రేరణ ఒకటి సీత ఒకటి బాగా మాట్లాడుతున్నారు వాళ్ళు. సీత కూడా చాలా బాగా ఆడుతుంది.
కొంచెం యష్మి మాట్లాడిద్ది కానీ కొంచెం డల్ అయింది ఎందుకో మరి,
అది తను క్లాన్ వేరవ్వడం వలన తనకి కొంచెం ఇది అయింది, కానీ ఇందులో ఉండుంటే అయితే కనుక బాగుండేది.
కన్ఫ్యూజన్. ఇందులో ఉండుంటే అందరు కలిసి భలే ఫటాఫట్ ఇచ్చేవాళ్ళు. అసలు సోనియాకి, పృథ్వీకి, నిఖిల్కి నిన్న వాచిపోయిందనమాట నాగార్జున గారు.
అసలు చాలా హ్యాపీ అనమాట. అసలు నాగార్జున గారు అలా క్వశ్చన్స్ అడుగుతుంటే వాళ్ళ ఫేసులు, వాళ్ళ సమాధానాలు అస్సలు మామూలుగా లేవు.
మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు అలా అడుగుతారు క్వశ్చన్స్ అని చెప్పి. సో ఇందులో మాత్రం చాలా హ్యాపీగా ఉంది, మేమైతే బాగా ఎంజాయ్ చేసాము నిన్న ఎపిసోడ్.
అయితే నిన్న టాస్క్ అయితే పెట్టారు కదా నాగార్జున సార్, ఏం టాస్క్? కింగ్ ఎవరు అండ్ జీరో ఎవరు అని చెప్పి. సో కింగ్కి ఆ కిరీటం పెట్టి ఆ, వాళ్ళ డైలాగ్స్ అంటే వాళ్ళకి అనిపించింది చెప్పాలి కదా, ఎందుకు కింగ్ అయ్యారు అనేది, జీరో అయ్యారని చెప్పాలి కాబట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పాయింట్ చెప్పారు.
కింగ్ అయ్యారు, ఎందుకు జీరో అయ్యారు అనేది.
కానీ కింగ్లో ఎక్కువ పాయింట్స్ వచ్చిందంటే సీతకే, ఎందుకంటే అందరికీ నచ్చింది సీత, బాగా మాట్లాడుతుంది, బాగా ఆడింది గేమ్.
బాగా ఆడుతుంది. నెగిటివ్ అయితే లేదు, ప్రజెంట్ వరకు అయితే బాగుంది.
నిఖిల్తో మళ్ళీ చేరి పెంట పెంట చేయకుండా ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ జీరోకి మాత్రం మణికంఠ గారికి ఇచ్చారు. ఆ మణికంఠ పాపం నాకైతే చాలా సాడ్ అనిపిస్తుంది.
నాకైతే అన్ఫేర్ అయినే అనిపిస్తుంది. ఎందుకంటే మణికంఠ చెప్పినవన్నీ కరెక్టే, కానీ అక్కడ వాళ్ళు ఎలా ప్రూవ్ చేశారు, వాడు అబద్ధం చెప్తున్నట్టు అన్నట్టుగా తనే నే కాన్ఫిడెంట్ లేకుండా ఉన్నట్టు క్రియేట్ చేశారు.
అతని మీద అతను కాన్ఫిడెంట్ లేకుండా,
కానీ కరెక్ట్ కాదు.
అసలు అది కరెక్ట్ పాయింటే కాదు, కరెక్ట్ జడ్జిమెంట్ కూడా కాదు. ఎందుకంటే మణికంఠ చాలా పర్ఫెక్ట్గా తన పాయింట్ మీద తను ఉన్నారు. కాకపోతే మనకి చూపించడం, ఆ ప్రొజెక్ట్ చేయడం కూడా మనకి ఏం చూపించారు మణికంఠ గారిది, సెల్ఫ్గా ఆ గేమ్ నుంచి బయటకు వచ్చేయడం అనేది తను తీసి ఒప్పుకున్నారని చెప్పి ఆ చిన్న పాయింట్ని
తను ఒప్పుకున్నాడు కదా అన్నదైతే మనకి వీడియో కూడా చూపించారు. అది మణికంఠ అప్పుడు చెప్తున్నాడు
ఆ దానికి ముందు ముందు జరిగింది అయితే చూపించలేదు. ఇది కరెక్ట్ కాదు నాగార్జున సార్ చేసింది అయితే.
కాదు. మణికంఠ అప్పుడు కూడా నాగార్జున గారి దగ్గర కూడా చెప్తున్నాడు, నేను ముందు నిఖిల్తో చెప్పాను సార్, అప్పటికి బిగ్ బాస్ నాకు అనౌన్స్మెంట్ రాలేదు, ఆ తర్వాత వచ్చిన తర్వాత నేను ఆ గ్రూప్ డెసిషన్ మీద నేను సెల్ఫ్గా అవుతానని చెప్పాను అంటున్నాడు. అసలు ఆయన మాట వింటున్నారా వాళ్ళు?
ఎవ్వరు వెంటలా అసలు
వింటలేదు. పైగా వీడియో వేసేసరికి గ్రూప్ మామూలు హౌస్ మొత్తం కూడా మణికంఠ అనే అబద్ధమే చెప్పారని అనుకుంటున్నారు.
ఇతను నెగిటివ్గా చూడడం.
కానీ అంతకు ముందు మాట్లాడిన వీడియో కూడా వేయచ్చు కదా మరి
అది ఓన్లీ ఎవరికి తెలుసు, ఆ గ్రూప్ వాళ్ళకి, ఆ గ్రూప్ మెంబర్స్కి తెలుసు, అలాగే మనం ఆడియన్స్కి మాత్రమే తెలుసు.
చూసిన. కాకపోతే వాళ్ళకు కూడా వీడు సెల్ఫ్గా నేను ఒప్పుకుంటున్నాను అలా ఇలా అనేసరికి ఆడు ఫస్ట్ మాట్లాడింది పోయింది, ఆ మైండ్లో నుంచి వాళ్ళకి పోయింది, ఇదే గుర్తుంది.
అంటే తిను తన మీద తన మీద
మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు ఇదే మాట్లాడుతున్నారు, అబద్ధం ఆడాడు అబద్ధం ఆడాడు.
అవును పాపం ఇంకా ఇంక ఇతనికి అదే ధ్యాసలో ఉండిపోయాడు. అసలు ఇంకా ఒక పాయింట్ మీదే అయిపోయింది. ఏమైపోయింది?
అయ్యో
ఒక పాయింట్ మీద కూర్చుంటే బాగుండేది.
మణికంఠ అంటే అందరూ అలా మాట్లాడేసరికి ఏమో నేనే నేనే తప్పు చేస్తున్నా, నేనే తప్పుగా మాట్లాడాను, ఒకవేళ నేనే మర్చిపోయానేమో అన్నట్టుగా అన్ని తన మీద తను వేసుకుంటున్నాడు.
కన్ఫ్యూజన్ స్టేట్ లో ఉన్నాడు అనమాట.
కానీ అలా కాకుండా తాను మాట్లాడిన దాని మీద స్టిక్ ఆన్ అయ్యి నేను ఇలాగే మాట్లాడాను, నేను ఇలాగే ఉంటాను, నాది ఇదే.
వేసేసుకొని పాపం కన్ఫ్యూజన్ స్టేట్ లో ఉండిపోయారు. అది కాకుండా
మరి డెసిషన్ అయితే కరెక్టే తీసుకున్నాడు కదా మా ఆదిత్య ఉంది,
అది చెప్పారు నాగార్జున సార్, ఆదిత్య ఉంది కరెక్ట్ గా తీసుకున్నాం అని చెప్పారు.
అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి కానీ వాడు కొంచెం గట్టిగా మాట్లాడలేకపోతున్నాడు. అది వచ్చింది
గట్టిగా మాట్లా అంటే కొంచెం వీక్గా తను తనే సెల్ఫ్ అనలైజ్ చేసుకుంటున్నాడు అనమాట. నేను వీక్ వాళ్ళందరూ అనబట్టి నేను వీక్ ఏమో నేను వీక్ ఏమో అనుకుంటున్నాడు.
అనేసరికి
అసలు పాపం పర్సనాలిటీతో సంబంధమే లేదు. ఓన్లీ ఒకసారి అంటా ఉంటాడు కదా, నేను మెంటల్గా వీక్ కాదు,
ఫిజికల్గా వీక్ అని అంటాడు.
ఫిజికల్గా వీక్ మెంటల్గా వీక్ కాదని చెప్పి బాగానే చెప్తారు.
కానీ
కాకపోతే కొన్ని కొన్ని విషయాల్లో అందరు డెసిషన్స్ వలన పాపం కన్ఫ్యూజ్ కన్ఫ్యూజన్ స్టేట్లోకి వెళ్ళిపోయి తను కూడా డెసిషన్
కానీ మణికంఠ కూడా బాగా ఆడుతున్నాడు. కానీ కొంచెం మెచ్యూర్డ్గా తను ఇప్పుడు ఏదన్నా అనుకుంటే దాని మీదే స్టిక్ ఆన్ అయ్యి దాని గురించి కొంచెం గట్టిగా ఫైట్ చేసి, ఇప్పుడు తన మీదకి ఇప్పుడు యష్మి మాట్లాడింది, అప్పుడే కొంచెం గట్టిగా తను మాట్లాడగలిగి ఏమంటారు
గట్టిగా మాట్లాడనివ్వకుండా చేయగలిగితే ఫస్ట్
అప్పుడు గనక మణికంఠ ఫస్ట్ ఉండేవారు.
ఒక టాప్ ఫైవ్లో ఉంటాడనమాట.
అది ఈ మున్ముందు వీక్స్లో అతను అలా మాట్లాడాలని చూడాలి మనం.
ఎలా ఉంటుంది ఏంటి అనేది చూడాలి మనం.
అలా రావాలని కూడా కోరుకుంటున్నా. ఎందుకంటే పాపం అందరూ అతన్ని టార్గెట్ చేసినట్టుగా, అంటే వీక్ వీక్ అన్నట్టు అతనికే వేసినట్టుగా అనిపించింది.
టార్గెట్ అయితే చేస్తున్నారు అందరు కలిసి. ఈ సంగతికి వస్తే యష్మిన్ లేపి మామూలుగా ఏం జరిగిందమ్మా అని అడిగితే యష్మి క్లారిటీగా చెప్పింది. అలాగే సోనియాని కూడా లేపారు. సోనియాని లేపితే sonia కూడా చెప్తుంది తన కన్వర్సేషన్,
వర్షన్లో తను చెప్తుంది,
కానీ అది పాయింట్ పాయింట్లెస్ అనమాట. ఎందుకంటే యష్మి గొడవ అప్పుడు యష్మిని ఏమనింది, ఇద్దరిని వాళ్ళిద్దరినే చూస్తున్నావు, నన్ను చూడట్లేదు, నన్ను చూడు ముందు అంది.
వాళ్ళిద్దరిని కాదు చూసేది, నా నన్ను చూడు, నా గేమ్ చూడు అంది.
నా గేమ్ చూడు, నా గేమ్ అని కూడా మెన్షన్ చేయలే తను, నన్ను చూడు ముందు, వాళ్ళిద్దరిని చూడడం కాదు అని చెప్పి పద్దాక ఆ మాట అనేసరికి తనకి ట్రిగ్గర్ అయ్యి అవును నేను వాళ్ళనే చూస్తా తన్నే చూస్తానని చెప్పి గట్టి గట్టిగా అయితే మాట్లాడింది బాగానే.
వాళ్ళిద్దరిని చూడడం కాదు,
బట్ అక్కడ ఏమైందంటే ఇది అడల్ట్రేట్ జోక్ కాదా అని చెప్పి నాగార్జున సార్ బాగా అడిగారు సోనియాని. అక్కడైతే బాగా నచ్చేసింది. sonia అయితే నో వర్డ్స్ అనమాట.
తన వరకు వస్తే ఒకలాగా, ఎదుటి వాళ్ళకి వస్తే ఒకలాగా అన్నట్టు sonia ఇది ఉండడం, అందువలన తను ప్రేక్షకుల్లో చాలా నెగిటివ్గా వెళ్ళింది.
పోర్ట్రేట్ అయిపోయింది. ఇంకా అసలు అది తను నెగిటివే, ఇంకా
ఇంకా అది ఇక పోదు, ఇక మార్చలేరు. ఇక ఎంత తను ఎంత బాగా ఆడినా కూడా ఒక ఒక ఇది పడిపోయింది జనాల్లో, ఇక అది పోదనమాట.
అందరికీ ఆ స్టేట్ ఆఫ్ మైండ్ వచ్చేసింది. ఇంకా తను నెగిటివ్ అంతే, నెగిటివ్గానే చేసింది కాబట్టి నెగిటివ్ అయిపోయింది. సో ఎందుకంటే నాగార్జున సార్ కూడా అడిగినప్పుడు పక్కన నిఖిల్ గారిని లేపి ఆ ఒక వీడియోని చూపించారు. ఆ ఏదైతే జరిగిన సిచ్యువేషన్, మీ ఇద్దరిని చూ వాళ్ళిద్దరిని చూడడం కాదు నన్ను చూడు అని చెప్పి ఏదైతే జరిగిందో ఆ వీడియోని ప్లే చేశారు.
వీడియో చూపించినా కూడా వాళ్ళకి అంత దాని మీద క్లారిటీ రావట్లేదంటే వాళ్ళని ఇంకా మనం
ఎంత ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నారో అర్థమవుతుంది అనమాట.
మన అసలు ఇంకా వాళ్ళు మన
అంటే అమ్మాయిలు అమ్మాయిలు sonia ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అనేది ఇక్కడ ఒక పాయింట్. ఆ నిఖిల్ గారిని లేపి నిఖిల్ని అడిగారు. అడిగితే తనకి అందులో తప్పుగా ఏం కనబట్టలేదంట.
మళ్ళీ నాకు సార్ రెండోసారి అడిగితే అప్పుడు కొంచెం ఆలోచిస్తున్నారు,
రెండోసారి అడిగినా మూడోసారి అడిగినా కొంచెం అప్పుడు ఆలోచిస్తున్నారు. కానీ అసలు అది కూడా ఎందుకు ఆలోచిస్తున్నారంటే ఈ ఈ sonia ఉంది కదా, sonia అక్కడ జరిగిన టాపిక్ని ఎలా కన్వర్ట్ చేసిందంటే, వాళ్ళని ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసిందంటే, నేను ఆ ఉద్దేశంతో మాట్లాడలేదురా, నా గురించి నీకు తెలీదా, ఇవన్నీ మాట్లాడితే ఎవరైనా ఏమనుకుంటారండి, నీకు కన్విన్స్ అయిపోయారు.
కన్విన్స్ అయిపోతారు.
అటు పృథ్వీ అయిపోయారు, ఇటు నిఖిల్ అయిపోయారు. బట్ వీడియో చూపించినప్పుడైనా కనీసం రియలైజ్ అవ్వాలి కదా, ఆ నిఖిల్ అయినా సరే పృథ్వీ అయినా ఇద్దరిని లేపారు. ఇద్దరిని లేపి అక్కడ తప్పుగా ఉందా లేదా అని అడిగితే వాళ్ళిద్దరికి అసలు తప్పుగానే లేదన్నట్టు మాట్లాడారు. అసలు ఇది కరెక్ట్గా
ఈ హౌస్ మొత్తానికి తెలుస్తుంది, వీళ్ళిద్దరికి మాత్రం తెలియట్లా.
వీళ్ళిద్దరికే తెలియట్లేదంటే అర్థం ఏంటి
అందరూ చెప్తున్నా కూడా వాళ్ళు రియలైజేషన్ అవ్వట్లేదంటే మనం ఏం చేయలేము ఇక.
అంటే ఇంకా వాళ్ళిద్దరు అంత వరస్ట్గా తయారయ్యారని బాగా అర్థమవుతుంది.
అంత అంత డైరెక్ట్గా నాకు సారును హౌస్ మొత్తం క్లూ ఇస్తున్నా కూడా వాళ్ళు తెలుసుకోపోతుంటే
క్లూ ఇస్తున్న అసలు నాగార్జున సార్ డైరెక్ట్ గానే చెప్పారు, అది కరెక్ట్ కాదు అన్నట్టే చెప్పారు.
చెప్తున్నా అంతకన్నా క్లూస్ ఎవ్వరు ఇవ్వరు.
అయినా సరే వీళ్ళిద్దరు యాజ్ ఏ హోస్ట్గా బాగా మాట్లాడారు, బాగా చెప్పారు.
ఈ వీక్లీ we week ending వచ్చి సారు చెప్పే సజెషన్స్ ఆయన ఏం చెప్తున్నారు ఏంటని విని నెక్స్ట్ గేమ్లో వాళ్ళు ఇంతవరకు చూసిన సీజన్స్లో అలా చేశారు.
అవి కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి. ఈ సీజన్లోనే ఇంత వరస్ట్గా వీళ్ళ ముగ్గురు బిహేవియరే ఉంది.
వీళ్ళకి
ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నారు నాకు సార్, బట్ వీళ్ళు మాత్రం మార్చుకోలేదు. దెబ్బకి ఎలిమినేట్ అయిపోయింది అనమాట.
sonia అయితే ఎలిమినేట్ అయిపోవాలని ఎంత అనుకున్నామంటే నిజంగానే ఎలిమినేట్ అయిపోయిందని అసలు ఎంత హ్యాపీ అనమాట.
ఒకే ఒక్క దెబ్బ,
ఇప్పుడు వీళ్ళిద్దరి గేమ్ ఎలా ఉంటుంది అనేది మనం చూడాలి.
ఒకే ఒక్క దెబ్బ ఆడియన్స్ అబ్బా సూపర్ ఉంది కదా టైటిల్, అంత బాగుంది. మాకైతే హ్యాపీనే. ఈరోజు మరి నైట్ ఎపిసోడ్లో కంపల్సరిగా sonia అయితే ఎలిమినేట్ అవుతుంది. వాళ్ళిద్దరూ ఏడుపులు చూడాలన్నమాట ఈరోజు మనము.
ఇదైతే
ఆ ఏడుపుల గురించి కాదండి, అసలు ముందు వాళ్ళు తెలుసుకోవాలి కదా, ఇప్పటికైనా రియలైజ్ అయ్యి అని మా అందుకనే వెయిట్ చేస్తున్నాం.
వాళ్ళ గేమ్ ఇప్పుడన్నా ఇంప్రూవ్ అవుతుందేమో, అవుతుంది కంపల్సరీ అనుకుంటున్నాను.
వాళ్ళ గురించి కాదు, వాళ్ళ ఆల్రెడీ వాళ్ళకి గేమ్స్ బాగా ఆడడం వచ్చు. అసలు నిఖిల్ నిఖిల్ ఎంత మంచి కంటెస్టెంట్స్
మంచి నిఖిలును పృథ్వీ అసలు మంచి వాళ్ళిద్దరైతే టాప్ ఫైవ్లో ఉండాలని అయితే నేను అనుకుంటున్నాను.
అనుకుంటున్నాం. ఈ అమ్మాయి వలన వీళ్ళిద్దరిది పాడైందని మా బాధ. ఎందుకంటే చిన్న చిన్న తర్వాత కూడా అక్కడ చిన్న చిన్న ప్రోగ్రామ్స్ జరిగేవి కదా, అసలు నిఖిల్ ఏం ఆడతాడే, ఏ గేమ్ అయినా పర్ఫెక్ట్. అసలు ఇందులోకి వచ్చాక ఫస్ట్ వీక్లో ఒక త్రీ డేస్ ఎంత బాగున్నాడో పప్పు అయిపోయాడు.
ఉన్న నిఖిల్ తర్వాత తర్వాత వీక్స్ కనిపించట్లేదు.
పప్పు పప్పు
నిజంగా విష్ణు అన్నట్టు పప్పు దద్దమ్మ దద్దోజనం.
ద దద్దోజనం, పప్పు దద్దోజనం అయిపోయారు ఇద్దరు కలిసి. ఆ పప్పుని కొంచెం మారుస్తారేమో ఇప్పుడన్నా చూడాలి, ఎందుకంటే ఈ అమ్మాయి వెళ్ళిపోతుంది కాబట్టి ఆ పప్పు కొంచెం బిర్యానీ అయిద్దామో చూడాలి. నిఖిల్ చాలా స్ట్రాంగ్గా తయారవ్వాలని ముందు మేమైతే చాలా కోరుకుంటున్నాము. అందరికీ టఫ్ ఫైట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం అనమాట.
sonia వెళ్ళిపోయాక Prithvi and Vishnupriya bond కొంచెం స్ట్రాంగ్ అవుతుందని అనిపిస్తుంది. వాళ్ళిద్దరిని ఎవరు విడదీయలేరు అని అనిపిస్తుంది. వాళ్ళు కొంచెం ఎంటర్టైన్మెంట్ కొంచెం ఉంటుందేమో అనిపిస్తుంది.
ఎంటర్టైన్మెంట్ అయితే చాలానే ఉంటుంది, ఎందుకంటే కొత్త వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా వస్తున్నాయి కాబట్టి ఎంటర్టైన్మెంట్కి ఏమి తక్కువ ఉండదు.
లోటు ఉండదు.
sonia వెళ్ళిపోయినా అమ్మ ప్రశాంతంగా ఉంటుంది. అంటే అంత వల్గర్గా అవి చూడడం కన్నా ఇలా వచ్చి కొంచెం ఎంటర్టైన్ చేస్తే మాకైతే హ్యాపీనే. అందరు ఇలాగే అనుకుంటున్నారేమో అనుకుంటున్నాం, మరి మాకైతే తెలియదు, మా ఒపీనియన్ అయితే చెప్తున్నాం. మీరు మాత్రం కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా ఉంది ఏంటి అనేది మీ ఒపీనియన్ కూడా. ఇది కరెక్ట్గానే ఉందా? మా వ్యూ ప్రకారం మా జడ్జిమెంట్ అయితే ఇదనమాట.
ఎస్,
వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కోసం వెయిట్ చేయాలి. ఈరోజు ఏదో ట్విస్ట్ అయితే ఉంది అన్నారు. అండ్ కార్తీ సార్ వస్తున్నారు ఈరోజు. కార్తీ సార్కి ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరంటే మణి అంట. మణి అంట.
నాకు కూడా నాకు కూడా మణి అంటే కాదు,
నేనైతే షాక్ అయ్యా. అంటే తను కూడా చూస్తున్నారు మణి మణికంఠ గేమ్ ని అనిపించింది. పోన్లే మణికంఠ కొంచెం ఈ విధంగా అయినా కొంచెం ఇంకా మంచి పొజిషన్ లో వస్తాడేమో అని చూడాలి.
నా కాదు ఉన్న కంటెస్టెంట్లో నాకు కూడా మణికంఠ అంటే ఇష్టం. ఎందుకంటే మాట్లాడాడే మాట్లాడేది స్ట్రాంగ్గా మాట్లాడతాడు, పాపం బాగానే ఆడతాడు. కానీ మరి
ఎమోషనల్ డ్రామా ప్లే చేస్తాడు, నాకు అది నచ్చదు.
చేస్తాడు. కొన్ని కొన్ని మైనస్లు కూడా ఉన్నాయి, కానీ కొంచెం సింపతి అనేది కలుగుతుంది ఎందుకనో మరి చూద్దాం.
అంటే మరి అందరిలో పాపం వీక్ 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 అని అందరూ టార్గెట్ చేయడం వలన
ఆ అందరూ టార్గెట్ చేస్తున్నట్టు అనిపించేసరికి కొంచెం ఆ ఆ పర్సన్ మీద కొంచెం సింపతి అనేది వస్తుంది. మామూలుగా జనరల్గా అందరికీ అలాగే ఉంటుంది అనుకుంటా, చూద్దాం.
కార్తీ సార్ అలా అనేసరికి అబ్బా భలే ఉందిలే అనిపించింది. అదొకటి. ఎందుకంటే కార్తీ నాకైతే బాగా ఇష్టం.
అసలు కార్తీ సార్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? మాకు కూడా చాలా ఇష్టం.
కార్తీ అంటే కార్తీ, వా కార్తీ కార్తీ వచ్చారు, కార్తీ వచ్చారు అంటే ట్విస్ట్ ఒకటి అన్నారు, సర్ప్రైజ్ అన్నారు.
ఆ ట్విస్ట్ అయితే ఈవేళ
నాకు తెలిసి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అనుకుంటున్నాను.
కాదు, నేనేమనుకుంటున్నానంటే ఈవేళ డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది, అందులో sonia వెళ్ళిపోతుంది, మణికంఠని సీక్రెట్ రూమ్కి వెళ్తారు.
సో
ఇలా అయితే ఎంత బాగుంటుందో కదా,
అసలు ఊహించుకోవడానికి కూడా వా
చాలా బాగుంటుంది. మరి అలా జరిగితే బాగుండు. చూద్దాం, వెయిట్ అండ్ సీ ఏం జరుగుద్ది.
కార్తీ సార్ ఇంకేం చెప్పారనేది ఈరోజు మనకి ఎపిసోడ్లో తెలిసిపోద్ది అనమాట. సో ఇదండి ఈరోజు వ్లాగ్. మీ అందరికి నచ్చింది అనుకుంటున్నా. మాకైతే మంచి కంటెంట్ దొరికింది. ఇలా చెప్పడానికి రోజు ఏదో ఒకటి పోస్ట్ చేయడం కష్టం కదా.
ఏదంటే
ఇలా బిగ్ బాస్ వల్ల ఏదో ఒకటి మాట్లాడుకోవడం అంటే ఇంట్లో కన్వర్జేషన్స్ ఇవన్నీ ఎలా మా అంటే వాళ్ళ గురించి ఇలా జరిగింది ఇలా జరిగింది అని చెప్పి మనం ఎపిసోడ్ చూసినప్పుడల్లా ఏదో ఒకటి అనుకుంటాం కదా, అది మేమిద్దరం ఎలాగ అనుకునేది మీతో షేర్ చేస్తున్నాం, అంతకుమించి ఏం లేదు.
అదే మేము
So that's all for today. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తుంటాము.
Signing off, bye.
Bye bye.